పహల్గాం ఘటన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. పౌరుషం కలిగిన నాయకురాలు ఇందిరాగాంధీ అని, ప్రధాని ఎలా ఉండాలంటే ఇందిరమ్మలా ఉండాలని చెబుతున్నా అన్నారు. యుద్ధం చేసి పాకిస్తాన్ ఇందిరాగాంధీ రెండు ముక్కలు చేశారన్నారు. ఇందిరాగాంధీ లాంటి నాయకురాల్ని ప్రజలు కోరుకుంటున్నారన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
జరిగిన పహల్గాం నేపథ్యంలో ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగిన తర్వాత ప్రధానమంత్రి ఎట్లా ఉండాలంటే ఇందిరమ్మ లాగా ఉండాలి, నిటారుగా నిలబడి దేశాన్ని రక్షించాలి, పాకిస్తాన్ తో యుద్ధం చేసి యుద్ధంలో పాకిస్తాన్ రెండు ముక్కలు చేసి ఒక ముక్క బంగ్లాదేశ్, రెండో ముక్క పాకిస్తాన్ అని ఇందిరమ్మ నిరూపించింది యాభై నాలుగేండ్ల క్రితం. అలాంటి పౌరుషం కలిగిన నాయకురాలు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉంటే యాభై ఏళ్ల తర్వాత ఈరోజు మీరు ఆలోచన చేయండి, ఎంతో మంది ప్రధానమంత్రులైన, ఎంతో మంది రాష్ట్రపతులైన, కానీ తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో వాళ్ళ పేర్లు గుర్తు లేవు. కానీ ఏ గూడెంలో ఏ ఆదివాసీ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తలుపు తట్టండి, వాళ్ళ గుండెలోకి తొంగి చూడండి, వాళ్ళ గుండెల్లో ఇందిరమ్మ ఉన్నదా లేదా. యాభై ఏండ్ల తరువాత కూడా ఇవాళ పేదోడి గుండెల్లో, తండాలలో, గూడాలలో ఇందిరమ్మ ఉన్నది అంటే మన అమ్మ కంటే ఎక్కువగా మనల్ని ప్రేమించింది, మన బాగు కోరుకున్నది, మన బతుకులు బాగు చేసింది. అందుకే ఈ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం. నిన్న
పోడు రైతులకు బేడీలు వేసి జైలుకు పంపిన చరిత్ర గత బీఆర్ఎస్ ప్రభుత్వందని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. గిరిజనుల కోసం ప్రత్యేక పథకాలు తెచ్చిన ఘనత కాంగ్రెస్ అని చెప్పారు. అచ్చంపేటలో ప్రతి రైతుకు సోలార్ విద్యుత్ అందించి తీరుతామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
ఇప్పుడు నల్లమల ప్రాంతం అంటే వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతం అభివృద్ధి చెయ్యాలి అని అంటే ఎవరి తరము కాదు, ఎవరో నాయకుడు వచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నట్టుగా మాట్లాడే వాళ్ళు. ఇదే నల్లమల గడ్డ మీద నిలబడి మాట్లాడుతున్నా అంటే ఈ రోజు ఈ నల్లమల అటవీ ప్రాంతంలో నల్లమల డిక్లరేషన్ మా సహచర మంత్రివర్గ సభ్యుల మధ్యలో ఈ రోజు డిక్లేర్ చేసుకుంటున్నాము అని అంటే, ఆనాడు ఎన్నికల సమయంలో వచ్చినప్పుడు మీరు డాక్టర్ వంశీ కృష్ణ గారిని ఇరవై తొమ్మిది మంది గిరిజన కుటుంబాలు నలభై ఐదు ఎకరాలలో ఆనాడు ఈ భూముల్లో వాళ్ళు దున్నుకుంటే ఈ పోడు భూములు పోరు భూములుగా మారినాయి. ఆనాడు ఈ పోరు భూముల్లో పోరాటం చేసిన గిరిజనులను బేడీలు వేసి జైలుకు పంపించిన చరిత్ర గత ప్రభుత్వానికి అయితే, ఈనాడు అదే భూముల్లో సోలార్ పవర్ ప్లాంట్లు పెట్టి వాళ్లకు మంచి తోటలు పెట్టి మంచి పంటలు పండే ఫలాలను ఇచ్చే భూములుగా మార్చి ఈ రోజు ఆ గిరిజనులు ఆత్మ గౌరవంతో బ్రతికే విధంగా ఇందిరా సౌర గిరి జల విధానాన్ని ఈ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఒక
ఎమ్మెల్యే సంజయ్ ఎవరో తనకు తెలియదన్నారు కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి. ఆయన ఏ పార్టీయో తెలియదన్నారు. తనకంటూ జగిత్యాల అభివృద్ధి మీద ఒక అవగాహన ఉందన్నారు. ఎవరు ఏ పార్టీ ఎమ్మెల్యే అనేది స్పీకర్ను అడగండి అన్నారు. స్పీకర్ దగ్గర ఏ పార్టీ ఎమ్మెల్యే ఎవరు అనే లిస్టు ఉంటుందని చెప్పారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉందని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత తమపై ఉందన్నారు.
నాకు తెలియదు బాబు. I'm sorry, I don't know, I don't know. మీరు తెలు- స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ, స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ, స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ. దయచేసి చట్టసభకి ఎంపికైనటువంటి సభ్యుల యొక్క రాజకీయ పార్టీ గుర్తింపు అనేది స్పీకర్ గారి దగ్గర ఉంటే దయచేసి స్పీకర్ గారి దగ్గర వివరాలు సేకరించండి. స్పీకర్ గారి దగ్గర వివరాలు సేకరించండి. చట్టసభకి ఎంపికైనటువంటి సభ్యుల యొక్క వివరాలు స్పీకర్ గారి దగ్గర ఉంటే మీరు స్పీకర్ గారి దగ్గర వివరాలు సేకరించండి. Thank you. ఎవరి పార్టీ?
హైదరాబాద్ చరిత్రలోనే మీర్చౌక్ అగ్ని ప్రమాద ఘటన ఇదో పెద్ద దుర్ఘటన అన్నారు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఒకే కుటుంబంలో పదిహేడు మంది చనిపోవడం బాధాకరమన్నారు. నీళ్లు లేకుండా ఫైర్ సిబ్బంది వచ్చి ఏం ఉపయోగమని, ఆక్సిజన్ మాస్కులు లేకుండా అంబులెన్స్లో సౌకర్యాలు లేకపోతే ఎలా అంటూ నిలదీశారు. ఇక గుల్జార్ హౌస్ ఘటనపై ప్రభుత్వం వెంటనే స్పందించిందన్నారు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ఘటనపై రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించారన్నారు. ఘటనా స్థలికి సీఎం రేవంత్ వెళ్తే సహాయ చర్యలకు ఆటంకం కలిగేదన్నారు. బీఆర్ఎస్ డైరెక్షన్తోనే కిషన్ రెడ్డి విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు.
అంటే ఎక్స్ట్రీమ్లీ డెన్స్లీ పాపులేటెడ్ ఏరియా. ఇక్కడ ఒక ఫైర్ ఇంజన్ రానికి పోనికి కూడా జాగుండదు. తెల్లారు లేస్తే అంత ట్రాఫిక్ ఉంటది ఇక్కడ. మరి ఇక్కడ ఏమన్నా అయితే ఎట్లా అనే ఒక ఆలోచన ముందు నుంచి ఉండాలి. ఇక్కడ ఫైర్ హైడ్రెంట్స్ పనిచేస్తున్నాయా లేవా, నీళ్ళు ఏడికెళ్ళి తేవాలి, ఇంజన్ అంటే వచ్చింది, నీళ్ళు ఏడికెళ్ళి తెచ్చుకోవాలి లాస్ట్ మినిట్ లా, ఆ సోయి ఉండాలి, అధికారులకు ట్రైనింగ్ ఉండాలి, ఎప్పటికప్పుడు మాక్ డ్రిల్స్ ఉండాలి. అవేవి లేవు, ఇది మంచిది కాదు. రెండోది, అంబులెన్స్ వచ్చింది, వచ్చినాక ఆక్సిజన్ మాస్క్ లేకపోతే ఫైర్ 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 యాక్సిడెంట్ అయిన కాడికి ఏం లాభం? చచ్చిపోయినాక కాంపెన్సేషన్ ఒక ఐదు లక్షలు ఏదో ఇచ్చి చేతులు దులుపుకున్నాడు కాదు. భవిష్యత్తులో ఇంకెవరు చావకుండా చూడండి, భవిష్యత్తులో ఎవరికి ఇట్లాంటి దుర్మార్గమైన పరిస్థితి, ఇంత ఘోరమైన పరిస్థితి రాకుండా చూడండి. ముఖ్యమంత్రి గారు కూడా వచ్చేది ఉండే, కనీసం వచ్చి చూస్తే, ఎందుకంటే ఆయననే హోంమంత్రి, ఇంకొకరు ఎవరు లేరు. మరి ఆయన కిందికే ఫైర్ డిపార్ట్మెంట్ వస్తుంది, ఆయన కిందికే హోంశాఖ వస్తుంది. ఆయన వస్తే అధికారులు కూడా అప్రమత్తంగా ఉంటారు, అధికారులు కూడా చేస్తారు. వాళ్ళు తనలాడేది వాళ్ళు తనలాడుతున్నారు, పోలీసు వాళ్ళు, మున్సిపల్ అధికారులు వాళ్ళు పాపం చేసే కాడికి చేస్తున్నారు. కానీ పైనున్న వాళ్ళు పైసలు ఇవ్వాలి, ఎప్పటికప్పుడు మాక్ డ్రిల్స్ ఉండాలి. మరి వాళ్ళకి ఇచ్చిన కాంపెన్సేషన్ కూడా కరెక్ట్ కాదు. ఐదు లక్షలు ఇచ్చిండ్రు, కనీసం ఒక ఇరవై ఐదు లక్షల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
చాలా పెద్ద ప్రమాదము. ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా మనము హైదరాబాద్ నగరంలో అనేక ప్రమాదాలు చూస్తా ఉన్నాము. ఈ ప్రమాదాల నివారణ కోసము రెగ్యులర్ గా మానిటరింగ్ టీమ్స్ ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ గాని, జిహెచ్ఎంసీ గాని, పోలీస్ కానీ, ఎలక్ట్రిసిటీ గాని, ఈ నాలుగైదు శాఖలు సమన్వయం చేసుకుంటూ జనసాంద్రత ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో రాజకీయ పరమైనటువంటి అంశం కాదు, వారిని విమర్శించాల్సినటువంటి పద్ధతి కూడా మంచిది కాదు. అందరము కలిసి ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలి. ఈ రోజు చాలా పసిపిల్లలు కూడా ఇందులో చనిపోవడం జరిగింది. షాపు సంబంధించినటువంటి ఓనర్ కూడా ఇందులో సిక్కై ప్రమాదానికి ఎదురయ్యాడు. చాలా మంది కుటుంబ సభ్యులు ప్రమాదం జరిగిన తర్వాత దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు చేరుకున్నారు, కానీ రిలీఫ్ యాక్టివిటీ అప్పటికి ఇంకా ప్రారంభం కాలేదు. నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. సిబ్బందికి తగిన శిక్షణ కూడా, మెరుగైనటువంటి శిక్షణ కూడా ఇవ్వాలి. మెరుగైనటువంటి ఎక్విప్మెంట్స్ కూడా కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ మధ్యలో కిషన్ రెడ్డి గారు డిస్టర్బెన్స్ ఉన్నాడు, బహుశా ఆయన కేటీఆర్ కూడా ఏమైనా చెప్పి పంపించి ఇట్లా మాట్లాడని చెప్పిండేమో అని ఒకరు అన్నారు. అదేంది అన్న నేను, ఆయన బీజేపీ సెంట్రల్ మినిస్టర్ కదా, కేటీఆర్ గారు చెప్పడం ఏంది, వారి డైరెక్షన్ కిషన్ రెడ్డి గారు పాటించడం ఏంది, ఇది కొత్తగా వింటున్నా నేను మధ్యాహ్నం పూట అని నేను అన్నా ఆ వ్యక్తితోటి. నేను కూడా ఆశ్చర్యపోయినా, బీజేపీ అధ్యక్షుడు సెంట్రల్ మినిస్టర్ మోడీ గారు చెప్తే ఆయనకు మోడీ బాస్ కానీ కేటీఆర్ బాస్ ఎట్లయితాడు, ఇది ఎక్కడ విడ్డూరమయ రాజకీయాలు, ఇదంతా విచిత్రంగా ఉంది తెలంగాణ రాజకీయాల్లో. నేను కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏముంటది, వాళ్ళు బతకాలని ఉంటది, బయటపడాలని ఉంటది, యాజ్ సీఎం గారు కోరుకునేది అంతే.
కాంగ్రెస్ ప్రభుత్వంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సరస్వతి పుష్కరాలకు ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేయలేదన్నారు. సీఎంకు అందాల పోటీలపై ఉన్న శ్రద్ధ పుష్కరాలపై లేదని మండిపడ్డారు. పుష్కరాల నిర్వహణకు ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఏ మూలకు సరిపోతాయన్నారు. అందాల పోటీలకు మాత్రం మూడు వందల కోట్లు విడుదల చేశారని ధ్వజమెత్తారు.
కాళేశ్వరం సరస్వతి పుష్కరాల సందర్భంగా ఈరోజు పుష్కర స్నానం ఆచరించడం జరిగింది. చాలా అదృష్టంగా భావిస్తున్నాము. గోదావరి, ప్రాణహిత, సరస్వతి మూడు నదులు కలిసినటువంటి ఒక పవిత్రమైనటువంటి శక్తివంతమైన త్రివేణి సంగమమే ఈ ప్రాంతము. మరి దక్షిణ త్రివేణి సంగమంగా సంగమంగా మనం భావిస్తూ ఉంటాం. మరి మూడు నదులు కలిసిన ప్రాంతం ఇది. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఈ పుష్కరాల సందర్భంగా ఈరోజు స్వా స్నానం ఆచరించడం చాలా మంచిది, చాలా పుణ్యమని భావిస్తారు. అలాగే దేశ ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి, ఇప్పుడు జరుగుతున్న దారుణాల గురించి ప్రజలను కాపాడాలని చెప్పి, ఈ ప్రయత్నంలో శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఇంకా శక్తిని ప్రదాశ ప్రసాదించాలని చెప్పి,
కొంచెం వెనకరా నీ కెమెరా వస్తుంది.
ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పి, వాళ్ళ కష్టాలను తొలగిపోవాలని చెప్పి ఆ తల్లిని వేడుకోవడం జరిగింది.
హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఐఎన్టీయూసీ సంఘాల నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఐఎన్టీయూసీ సంజీవ్ రెడ్డి వర్గం, ఐఎన్టీయూసీ అంబటి కృష్ణమూర్తి వర్గాల మధ్య మాటమాట పెరిగి గొడవకు దారితీస్తుంది. I N T U C national president Ambati Krishnamurthy press మీట్ను సంజీవ్ రెడ్డి అనుచరుడు చంద్రశేఖర్ అడ్డుకోబోయారు. ఈ క్రమంలోనే వాగ్వాదం పెద్దదై ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు.
కూటమి ప్రభుత్వంపై ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ఫైర్ అయ్యారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోపిడీ చేసే ఆలోచనే తప్ప ప్రజా సమస్యలు ఈ ప్రభుత్వానికి పట్టవని ఆయన విమర్శించారు. పోలీసులను అడ్డం పెట్టుకుని అధికార దుర్వినియోగం చేస్తుంది అన్నారు.
ప్రభుత్వానికి వాళ్ళకి అధికారం, అధికారంతో పాటు దోచుకోవడం రెండు వాళ్ళకి అవసరం. ప్రజల తాలూకా మంచి పరిపాలన చేయాలి, చూడాలి అనే ఆలోచన లేదనిపిస్తుంది. సుమారు అరవై మూడు మంది కార్పొరేటర్లు ఉంటే దగ్గర ఇరవై మంది కార్పొరేటర్లు వచ్చి డమ్మా డమ్మా కొట్టేశారు. పార్టీకి పట్టు లేదు, ఎంతసేపు సింగిల్ పాయింట్ ఎజెండా అనేది అర్థమవుతుంది. కాబట్టి చాలా దురదృష్టకరం. ఈ కూటమి ప్రభుత్వానికి అధికారమే ముఖ్యం తప్ప అది ప్రలోభ పెట్టుకుని అవినీతి కార్యక్రమాలు చేయడమే తప్ప, దోపిడీ చేయడమే తప్ప ప్రజల సంక్షేమం కానీ ప్రజల తాలూకా అభివృద్ధి కానీ వీళ్ళకి అక్కర్లేదు అనేది ఈ ఎన్నిక స్పష్టం చేస్తుంది. ఈ సంవత్సర కాలంలో వ్యవస్థలన్నీ కూడా స్టాండ్ స్టిల్ అయిపోయాయి. ఏ వ్యవస్థ కూడా చట్ట ప్రకారం రాజ్యాంగ ప్రకారం నడుచుకోవట్లేదు. అన్ని వ్యవస్థలు కూడా ప్రభుత్వం తాలూకా గుప్పిట్లో పెట్టుకుని చట్టాన్ని చుట్టంలో చూసుకుంటున్న పరిస్థితులు వచ్చాయి. ఇప్పుడు కూటమి పెద్దలందరూ కూడా ఎంత అట్టాసంగా సూపర్ సిక్స్ అన్నారు ముఖ్య అని చెప్పి ఓట్లు అడిగారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ముందు మోసపోయేది నష్టపోయేది ఎవరంటే మా అక్క చెల్లెమ్మలు, మా తల్లులు, మహిళలు. అమ్మ ఆలోచన చేయండి, ఇంత ముందు ప్రభుత్వాలు ఉన్నప్పుడు వచ్చి మాఫియాని ఏ రకంగా మోసం చేశారో ఈ ఈ ప్రభుత్వంలో ఎన్ని హామీలు ఇచ్చారండి? ఒకటా రెండో చెప్పండి. హామీలకు వచ్చి రేపు ఎల్లుండు రేపు ఎల్లుండు వచ్చారు. ఏదో స్వాతంత్రం వచ్చినట్టు, దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు, మహిళలకు స్వాతంత్రం వచ్చినట్లు ముఖ్యమంత్రి గారు ఒక సమావేశం మాట్లాడుతూ ఓ జలక్కిచ్చారు. ఏ రకంగా వాళ్ళకి అంత ధైర్యంగా మోసం చేయడం ప్రయత్నం చేసిన మాట ఏం చెప్పారంటే, ఏదైతే ఆడబిడ్డ నిధి అని ఎన్నికల్లో మాట ఇచ్చారో ప్రతి మహిళ పద్దెనిమిది వేలు నేను నా చెల్లికి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న మహిళ లోపల నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పారు ఆడబిడ్డ. మొన్న మొన్న మూడు రోజుల కింద ఏమంటారు, అది ఫోర్ పెట్టాను, ఆ పీ ఫోర్ లో చూస్తాను, ఫోర్ కిను ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి ముఖ్యమంత్రి గారు నాకు అర్థం అవ్వలేదు.
వైసీపీ నేత మాజీ ఎంపీ నందిగం సురేష్కు జూన్ రెండు వరకు రిమాండ్ విధించింది మంగళగిరి కోర్టు. దీంతో కోర్టు నుంచి గుంటూరు జిల్లాకు నందిగం సురేష్ను తరలిస్తున్నారు పోలీసులు. తొలుత మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. తర్వాత నందిగం సురేష్ను కోర్టుకు తరలించారు. టీడీపీ కార్యకర్త ఇసుకపల్లి రాజుపై దాడి కేసులో నందిగం సురేష్పై కేసు నమోదు చేశారు పోలీసులు. కేసులో వాదనలు ప్రతివాదనలు విన్న న్యాయస్థానం సురేష్కు రిమాండ్ విధించింది. పల్నాడు జిల్లా నరసరావుపేట రూరల్ వైఎస్ ఎంపీపీ ఎన్నికపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. వైఎస్ ఎంపీపీ ఎన్నికకు వైసీపీ ఎంపీటీసీ సభ్యులు హాజరు కాకపోవడంతో టీడీపీ అభ్యర్థి సువార్తమ్మ ఏకగ్రీవంగా ఎన్నికైంది. కూటమి అభ్యర్థి ఎంపీటీసీ సువార్తమ్మను వైఎస్ ఎంపీపీగా అధికారులు ప్రకటించారు.
ఒకసారి దగ్గర రండి. రాజు మా ముందుకు జరగండి మా.
యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా దేశవ్యాప్తంగా సంచలనం రేపుతోంది. పాక్కు గూఢచార్యం కేసులో జ్యోతితో పాటు ఆమెకు సహకరించిన మరో ఆరుగురిని హర్యానా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితురాలి సోషల్ మీడియా ఖాతాలను పరిశీలించగా ఆమెకు ఒడిశాలోని పూరికి చెందిన ప్రియాంకతో సంబంధాలు ఉన్నట్లుగా తెలిపింది. ఇక ఆ విషయాన్ని పూరి పోలీసులకు తెలియజేయడంతో ఎస్పీ వినీత్ అగర్వాల్ ఆధ్వర్యంలో దర్యాప్తు చేస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఆరున పూరి వచ్చిన జ్యోతి మల్హోత్రా ఇక్కడి శ్రీక్షేత్రాన్ని సందర్శించింది. స్థానికంగా ఓ హోటల్లో ఉన్న ఆమె దర్శనీయ ప్రాంతాలకు వెళ్ళినట్లుగా తెలిసింది. ఆ సమయంలో ప్రియాంక ఆమెతో కలిసి తిరిగినట్లుగా పోలీసుల విచారణలో తేలింది. ఇక శ్రీక్షేత్రంపై దాడికి ఉగ్రవాదులు ప్లాన్ చేస్తున్నారని కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలకు సమాచారం వచ్చింది. ఈ పరిస్థితిలో జ్యోతి జగన్నాథ స్వామి దర్శనానికి వచ్చారా లేక రెక్కి చేసి పాకిస్తాన్కు ఏమైనా సమాచారం అందిందా అనే దానిపైన అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. యూట్యూబర్ ప్రియాంక సేనాపతి మూడు నెలల క్రితం పాకిస్తాన్లోని కర్తర్పూర్ను సందర్శించారు. ఈ నేపథ్యంలో ఆమె పాక్కు ఎందుకు వెళ్లారు, అక్కడ ఏం చేశారు, ఎవరెవరిని కలిశారు అనేది ప్రస్తుతం కీలకంగా మారింది. ఏపీ సచివాలయంలో ఇవాళ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఉదయం పదకొండు గంటలకు కేబినెట్ భేటీ ప్రారంభం కానుంది. ఈ సమావేశంలో సీఎం చంద్రబాబు కీలక అంశాలపై చర్చించనున్నట్లుగా తెలుస్తుంది. కేబినెట్ భేటీలో ఎస్ఐపిబి ప్రతిపాదనలను ఆమోదించనున్నట్లుగా సమాచారం. ఈ క్రమంలో ఏడాది పాలన, జిల్లాల వారీగా చేపట్టవలసిన కార్యక్రమాలపై చర్చలు జరగనున్నాయి. ఈ మంత్రివర్గ సమావేశంలో అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం విధి విధానాలపై చర్చించనున్నారు.
ఏపీ సచివాలయంలో ఇవాళ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఉదయం పదకొండు గంటలకు కేబినెట్ భేటీ ప్రారంభం కానుంది. ఈ సమావేశంలో సీఎం చంద్రబాబు కీలక అంశాలపై చర్చించనున్నట్లుగా తెలుస్తుంది. కేబినెట్ భేటీలో ఎస్ఐపిపి ప్రతిపాదనలు ఆమోదించనున్నట్లుగా సమాచారం. ఈ క్రమంలో ఏడాది పాలన, జిల్లాల వారీగా చేపట్టవలసిన కార్యక్రమాలపై చర్చలు జరగనున్నాయి. ఈ మంత్రివర్గ సమావేశంలో అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, విధి విధానాలపై చర్చించనున్నారు.